నమస్కారం, J7 news కి స్వాగతం. యాదాద్రి జిల్లాలో రెచ్చిపోయిన దొంగలు తాళం వేసిన ఇండ్లే టార్గెట్ గా చోరీ. మోత్కూరు మున్సిపాలిటీ పరిధిలో తాళం వేసి ఉన్న మూడిండ్లలో చోరీ. చుట్టుపక్కల స్థానికులు అలర్ట్ కాకుండా వాళ్ల ఇంటికి గడియ పెట్టిన దొంగలు. ఆత్మకూరు పారుపల్లి గ్రామంలో రెండేళ్లలో చోరీ. నగలు, నగదు ఎత్తుకెళ్లిన దొంగలు. దసరా పండగ నేపథ్యంలో అంతర్రాష్ట్ర ముఠాలు సంచరిస్తున్నట్టు అనుమానం. పగలు రెక్కి రాత్రి చోరీలకు తెగబడుతున్నట్టు సమాచారం. అనుమాస్పద వ్యక్తుల సమాచారం ఇవ్వాలని పోలీసుల సూచన.
స్టేషన్ కింది తాళం పగలగొట్టిర్రు అయితే ముందట.
ఇది అది రెండు.
అది.
నా పేరు యాదగిరి. నేను ప్రైవేట్ జాబు మోత్కూరులో చేస్తున్నాను. మా ఓనర్ అయినటువంటి భాను గారి సొంత ఇల్లు అయినటువంటి వారు రెంటు శ్రీ సాయిబాబా గుడి దగ్గర గల దంతూరి భాను గారి ఇంట్లో మేము కిరాయికి ఉండడం జరుగుతుంది. మేము దసరా పండుగ సందర్భంగా శనివారం సాయంత్రం మేము మా సొంత గ్రామం అయినటువంటి బాజకుంటకు వెళ్ళడం జరిగింది. సోమవారం నైటు తెల్లవారుజామున 2 గంటల ప్రాంతంలో మా ఇంట్లో మేము దొంగలు పడ్డారన్న విషయాన్ని మా ఇంటి ఓనర్ అయినటువంటి భాను గారు చెప్పగా, మేము 3, 3:30 గంటల ప్రాంతాలకి ఇక్కడికి రావడం జరిగింది. మేము వచ్చి చూసుకోవడమే ఇంటికి బేడం ఉన్న తాళాన్ని ఇరగొట్టి, ఇంట్లో ఉన్నటువంటి బీరువాను కూడా బ్రేక్ చేసి, అందులో ఉన్నటువంటి వస్తువులను చిందరవందర చేసి, అందులో ఉన్నటువంటి నగదును, 3000 రూపాయల నగదును తీసుకొని వెళ్ళడం జరిగింది దొంగలు.